Madam middle okay madam.
Madam
అందరికీ నమస్కారం. చాలా దురదృష్టకర సంఘటన పాయకరావుపేట నియోజకవర్గం కోటవురట్ల మండలంలో కైలాసపట్నం అనే విలేజ్లో బాణాసంచా తయారీ కేంద్రంలోని జరిగిన పేలుడు ఈరోజు ఒక రకంగా చెప్పాలంటే అందరికీ కూడా బాధ. ఇంకో విషయం ఏంటంటే అక్కడ 8 మంది ప్రాణాలు కోల్పోవటం అనేది యావత్ రాష్ట్రం అంతా కూడా, రాష్ట్రమే కాకుండా దేశంలో అందరూ కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన సందర్భం. ఈరోజు ఆ సంఘటన జరిగింది అని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత నుంచి ఇమీడియట్గా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఎంపీ గారు అందరితో కూడా కోఆర్డినేట్ చేసుకొని అక్కడికి అగ్నిమాపక వ్యాన్ అదే వాహనాలను కూడా పంపించడం, ఇంచుమించు 4 ఫైర్ ఇంజన్స్ అక్కడ పంపించడం కూడా జరిగింది. వెంటనే రెస్క్యూస్ కూడా స్టార్ట్ చేశాము. అక్కడ ఇమీడియట్గా అక్కడ నుంచి ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇమీడియట్గా హాస్పిటల్స్కి తరలించడం, వాటిలో భాగంగానే కొంతమందిని ఒక ముగ్గురిని మన నర్సీపట్నం ఏరియా హాస్పిటల్లోని, మిగతా 5గురిని కూడా ఇక్కడ కేజీహెచ్ కూడా తరలించడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే 8 మంది చనిపోవడం కూడా జరిగిందంటే చాలా బాధాకరమైన విషయం. అందులోనే సుమారుగా 5గురు కైలాసపట్నం వాసులు, ఒకరు చౌడువాడ, ఒకరు సామర్లకోట, అదేవిధంగా ఒకరు భీమునిపట్నం చెందిన ఒక అబ్బాయి అందులో చనిపోవడం జరిగింది. అక్కడ వాళ్ళు ఇంచుమించుగా అక్కడ 20 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు అదే తయారీ కేంద్రంలో అక్కడ తయారు చేస్తున్నారు. వాళ్ళకి 26 వరకు కూడా లైసెన్స్ వరకు కూడా ఉంది. వాళ్ళు ఫైర్ ప్రికాషన్స్ బట్టి చూసినా అవన్నీ తీసుకుంటున్నారా లేదా, వాళ్ళకి ఇచ్చిన నామ్స్ ప్రకారం వాళ్ళు తయారు చేస్తున్నారా లేదా, ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు క్షతగాత్రులు కొంతమందిని మేము అడిగిన తర్వాత వాళ్ళు ఇచ్చిన సమాధానం బట్టి ఒక తయారు చేసేటప్పుడు, ఒక బాంబును తయారు చేసేటప్పుడు చేయి జారటం ఏదో జరిగింది, సో that అందుకు బ్లాస్ట్ జరిగిందని కొంతమంది చెప్తున్నారు. అది వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్. కానీ ప్రైమరీ ఇన్వెస్టిగేషన్లో మాత్రం ఇది యాక్సిడెంట్ అని తేలింది. ఫర్దర్గా దీని ఎందుకు యాక్సిడెంట్ జరిగింది, ఎలా యాక్సిడెంట్ జరిగింది అనేది కూడా ఆల్రెడీ క్లూస్ టీమ్స్, అదేవిధంగా ఫోరెన్సిక్ టీమ్స్ కూడా వెళ్ళి ఈ సంఘటన జరిగిందని తెలియగానే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇమీడియట్గా ఎస్పీ గారితో, నాతోని, అదేవిధంగా కలెక్టర్ గారితో కూడా కాన్ఫరెన్స్ తీసుకొని ఇమీడియట్గా క్షతగాత్రులకి తగిన సేవలు చేయడానికి అని చెప్పి మాకు ఆదేశాలు జారీ చేయడం అయింది. అదేవిధంగా ఎన్డీఏకి సంబంధించిన సభ్యులందరినీ కూడా ఆ సహాయక చర్యలో పాల్గొనాలని చెప్పి ఒక పిలుపునివ్వడం కూడా జరిగింది. అట్ the same time మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కూడా ఏం జరిగిందన్నది ఆరా తీయడం జరిగింది. నారా లోకేష్ గారు కూడా కాల్ చేసి ఏం జరిగిందన్నది ఆరా తీయడం జరిగింది. ఓవరాల్గా అందరూ కలిపి ఈరోజు సమన్వయంతో చేసుకొని అక్కడ ఇన్సిడెంట్ ప్రమాదకర సంఘటన నుంచి ఆ క్షతగాత్రులని మనం రక్షించుకోవటం కానీ, అదేవిధంగా చనిపోయిన వాళ్ళకి ఇమీడియట్గా ప్రభుత్వ తరపు నుంచి ఒక 15 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించడం కూడా జరిగింది. గౌరవ మన ఎంపీ గారు ప్రోద్బలంతో పిఎం గారి దగ్గర నుంచి కూడా 2 లక్షల రూపాయలు ఇప్పుడే ఎక్స్గ్రేషియా కూడా వాళ్ళు ప్రకటించడం జరిగిందండి. ఇవన్నీ కూడా బాధ్యత కుటుంబాలకి మేము త్వరలోనే అందజేస్తాం. బాధ్యత కుటుంబాలందరికీ కూడా మా ప్రగాఢమైన సానుభూతిని తెలియజేసుకుంటున్నాం. ఫర్దర్గా ఎటువంటి ఇన్సిడెంట్స్ జరగకుండా చూసుకునేదానికి జిల్లా యంత్రాంగం అంతా కూడా, జిల్లా యంత్రాంగమే కాదు స్టేట్ లెవెల్లో ఎటువంటి కేంద్రాలు ఏమున్నాయో అన్నీ కూడా ఐడెంటిఫై చేసుకొని అవన్నీ కూడా అంటే వాటన్నిటికి పర్మిషన్స్ ఎలా ఉన్నాయి, ప్రికాషనరీ ఎలా తీసుకుంటున్నారు, వీటన్నిటి మీద కూడా మేము చర్యలు తీసుకుంటాం.
ఈ ఇన్సిడెంట్ జరిగిన టైంలో ఎంతమంది ఉన్నారు మేడం అక్కడ మొత్తం?
యాక్చువల్గా 15 మెంబర్స్ ఉన్నారు. 15 మెంబర్స్లో ఓవరాల్గా బయట ఒకరు ఉన్నారు, 16 మెంబర్స్, 8 మెంబర్స్ డెత్ అయింది, 8 మెంబర్స్ ఇంజూర్డ్.
మొత్తం ఇప్పుడు 8 మందిలో ఎంతమందికి సీరియస్ ఉన్నారు?
ఒక ఇద్దరికి ఒక 90%, ఒక 50% అలా ఉందండి. మిగతా వాళ్ళందరూ అవుట్ ఆఫ్ డేంజర్. వీళ్ళు కూడా మ్యాక్సిమం సర్వైవ్ అవుతున్నారు. మేము వెళ్ళి మాట్లాడాము కూడా, బై గాడ్స్ గ్రేస్ వాళ్ళు మాట్లాడారు.
వాళ్ళు మాట్లాడుతున్నారు కానీ బాగా కాన్షియస్లో ఉన్నారు.